కాశీఖండంలో 7 అధ్యాయాలు చెప్పుకున్నాము. మొదటి అధ్యాయంలో వింధ్యా పర్వతం గర్వము, రెండవ అధ్యాయంలో దేవతలు బ్రహ్మలోకానికి వెళ్ళడము, మూడవ అధ్యాయంలో దేవతలు కాశీ రావడము, అగస్త్యముని ప్రార్థించడము. మనం నాలుగవ అధ్యాయంలో అగస్త్యముని కాశీని వదిలి పాపం చాలా బాధతో ఆ యొక్క వింధ్యా పర్వతం యొక్క గర్వము అణచడము. ఐదవ అధ్యాయంలో మనము ఈ యొక్క అగస్త్యముని లోపాముద్రాదేవి ఈ యొక్క కొల్హాపూరి మహాలక్ష్మిని కలవడము, ఆ మహాలక్ష్మి వాళ్ళకి అనేక వరాలు ఇవ్వడము, నాయన అగస్త్యముని నీవు మళ్ళా కాశీని చేరుతావు అని ఆవిడ వరం ఇవ్వడము. కాబట్టి కొంచెం అగస్త్యముని కుదుటపడి మళ్ళా దక్షిణ దిక్కుగా వెళ్ళడము. అంటే మనం మళ్ళా 7వ అధ్యాయంలో ఆయన శ్రీశైల శిఖర దర్శనం చూడడము, లోపాముద్రాదేవి ఏమండి శ్రీశైల శిఖర దర్శనం వలన పునర్జన్మ ఉండదు కదా, మరి ఎందుకు కాశీ వాసము, కాశీలో చనిపోతే ముక్తి మోక్షము అంత గొప్పదయ్యాయి, ఈ రెండిటికి నాకు వ్యత్యాసం చెప్పండి అని ఆ ధర్మపత్ని లోపాముద్రాదేవి అగస్త్యముని కోరగా, ఇప్పుడు మనం 8వ అధ్యాయము అంటే మనం 7వ అధ్యాయంలో ఆయన మొదలు పెట్టాడు. ఓ ధర్మపత్ని, నీకు నేను చెప్తాను ఎందుకు మనకి అక్కడ పునర్జన్మకి కాశీ వాసానికి కాశీలో ఎందుకు మోక్షం ఉంటుందో, ఎందుకు ఇంత గొప్పదో చెప్తానని ఆయన మనకి ఒక శివశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన చాలా ధర్మపరుడు. ఆయన జీవిత పర్యంతము ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు. అలాగే సంపాదించినటువంటి ధనమంతా తన బిడ్డలకి ఇచ్చాడు. భార్యకి కాలం చేసిన తర్వాత ఆయన 60 సంవత్సరాల వృద్ధ వార్ధక్యం వచ్చిన తర్వాత నేను సప్తగిరి సప్త మోక్ష యాత్ర చేసుకుంటాను, ఇక నా జీవితానికి సంబంధించి ఈ జీవుడికి సంబంధించి ముక్తి యాత్రను నేను తెలుసుకుంటాను. ఇప్పటి వరకు సంసారంలో ఉన్నాను కాబట్టి ఈ సంసారానికి పక్కన పెడతాను, ఈ సంసారానికి స్వస్తి చెప్తాను. ఇప్పుడు నా యొక్క జీవితం యొక్క లక్ష్యము ఈ ఆత్మను భగవంతుడిలో చేర్చడము అని అనుకున్నాడు. అని అనుకుని సప్త మోక్ష పురాల యాత్ర శ్రేష్టం అనుకున్నాడు. 6 సప్త మోక్ష పురాలు చేరాడు. అంటే మనకున్నటువంటి సప్త మోక్ష పుర యాత్రలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి వెళ్ళాడు. మొదట అయోధ్య వెళ్ళాడు, అక్కడ ఒక 5 రోజులు ఉన్నాడు. ఆ తర్వాత ప్రయాగ వచ్చాడు, ఒక 3 రోజులు ఉన్నాడు. ఆయన వచ్చే సమయానికి మకర సంక్రమణ రోజు ఆయన స్నానం చేశాడు. ఎవరైతే మనకి ప్రయాగలో మకర సంక్రమణ రోజు అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వెళ్తుందో అటువంటి ఆ సంక్రమణ స్నానం చేస్తే వాళ్ళు తప్పకుండా అంటే షార్ట్ కట్, వాళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతారు. ఇక స్వర్గలోకం కంటే పైన బ్రహ్మలోకం కాబట్టి స్వర్గలోకం కూడా చిన్నదనమాట. అంటే ఆయన అలాంటి స్నానం చేశాడు. అలా స్నానం చేసిన తర్వాత కాశీ వచ్చాడు. కాశీలో మనలాగా ఒక నెల రోజులు ఉన్నాడు. ఎన్నో యాత్రలు కాశీ మహిమలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళా ఉజ్జయిని వెళ్ళాడు. ఉజ్జయిని ఆ తర్వాత కంచి వెళ్ళాడు, కాంచీపురం వెళ్ళాడు, తర్వాత ద్వారకా వెళ్ళాడు, తర్వాత హరిద్వార్ వెళ్ళాడు. అంటే ఈ సప్త మోక్షపురాలు చేశాడు. చివరిగా హరిద్వారకి వెళ్ళాడు. హరిద్వారలో కూడా చక్కగా అన్ని చేయాల్సిన పనులన్నీ చేశాడు. కానీ విధివశాత్తు అక్కడ 14 రోజులు ఆయనకి విషజ్వరం వచ్చేసింది. అప్పుడు ఇన్ని చేసిన ఆయన మళ్ళా ఆయనకి ఈ ఇంటి బెంగ పట్టుకుంది. అయ్యో నా ఇల్లు చాలా దూరంగా ఉంది, నా బిడ్డలు ఎట్టున్నారో, నా ఊరు ఎట్టుందో, నా సంపాదన ఎట్టుందో అని మళ్ళా ఆలోచనలు మొదలుపెట్టాయి. అప్పుడు మళ్ళా ఆయన నిలదొక్కున్నాడు. ఓ ఈశ్వరుడు నన్న మళ్ళా మాయ చేస్తున్నాడు, నేను హరిద్వారలో ఉన్నాను, హరిద్వారకు ఒక పేరు ఉంది మాయాపురి, ఓ ఇది నన్ను మళ్ళా పడేస్తుంది మాయాపురి అనుకొని ఆయన నిలదొక్కున్నాడు. ఉంటే ఉండింది, పోతే పోయింది ప్రాణం, పోతే పోయింది ఆస్తి అనుకున్నాడు. తన పెదవులపై చిరునవ్వుతో 14 రోజులు ఆ విష జ్వరాన్ని భరించాడు. భరించి గంగా స్నానం చేద్దామని అనుకున్నాడు. ఈ లోపల ఆయన శివైక్యం పొందాడు, ఆయన చనిపోయాడు. అయితే ఎవరికి చెప్తున్నాడు? అగస్త్యముని లోపాముద్రాదేవికి చెప్తున్నాడు. ఇలా చనిపోయినటువంటి ఈ శివశర్మ దగ్గరికి వైకుంఠం నుంచి ఇద్దరు విష్ణుదూతలు వచ్చారు. పుణ్యశీలుడు, సుశీలుడు. పుణ్యశీలుడు, సుశీలుడు. ఒక మూడు సార్లు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? వైకుంఠం నుంచి. పుణ్యశీలుడు, సుశీలుడు. పుణ్యశీలుడు, సుశీలుడు. మనము కాశీలో ఉన్నాము. మనమందరమి కాశీ విశ్వనాథుడి భక్తులం మనం. కాబట్టి మనకి కైలాసం నుంచి నంది భృంగి వచ్చి తీసుకుని వెళ్ళాలి. రా చంద్రశేఖరు, ఈశ్వరుడు పిలుస్తున్నాడు నిన్ను అని నంది భగవానుడు వచ్చి ఒకసారి పోదావా అని నంది భగవానుడు, శృంగి భగవానుడు, లేకపోతే ఆయన గణాలు ఉన్నాయి కదా, ఆయన గణాలు వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళాలి. అటువంటి భక్తి పారవస్యంలో మనం అటువంటి స్థాయికి వెళదాము. పాపం శివశర్మకి వైకుంఠం నుంచి వచ్చారు. అంటే వైకుంఠం పైన ఉండేదే కైలాసం, అర్థమైందా? కాబట్టి ఆయన తక్కువైనాడు కాదు, ఆయన అలా వచ్చాడు. అయితే వచ్చినప్పుడు ఆయన దగ్గరికి పుణ్యశీలుడు సుశీలుడు వచ్చారు. వీళ్ళిద్దరు, నాయన నువ్వు చాలా గొప్ప పుణ్యాత్ముడివి, నిన్ను మేము వైకుంఠానికి తీసుకువెళతాము అని చెప్పారు. పాపం ఆయన్ని వైకుంఠానికి తీసుకువెళ్లే లోపల దారిలో మనం కూడా చూడండి, ఇప్పుడు విజయవాడ నుంచి మనం కాశీ రావాలనుకోండి, మధ్యలో 4-5 స్టేట్లు మారాలి మనం. 4 ఎన్ని కనీసం 30 స్టేషన్లు ఆగుతూ ఉంటుంది ఈ యొక్క ట్రైను, అవునా కదా? అలాగే ఈయన కూడా పాపము ఆకాశ యాత్రలో, ఒక విమాన యాత్రలో 72 లోకాలను తీసుకెళ్లారు ఆయన. అంటే వైకుంఠం వెళ్ళేటప్పుడు ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకానికి ఆయన్ని ఈ పుణ్యశీలుడు సుశీలుడు తీసుకుపోతున్నారు. అలా తీసుకెళ్తున్న వాళ్ళకి ఒక్కొక్క లోకం దర్శనం చేపిస్తున్నారు. అంటే క్షమించాలి, మనము కూడా రేపు చనిపోతే, కొన్ని మతాలు పునర్జన్మ లేదంటారు, పునర్జన్మ తప్పకుండా ఉంది. అదేమో దీనికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన ఒక్కొక్క లోకానికి వెళ్తాడు. ఈ లోకము ఇప్పుడు కనీసం మనం ఆ ఈయన ఈ శివశర్మ ఏ లోకాలకు వెళ్తాడో మనం కూడా మనస వాచ కర్మన శివశర్మతో పాపం మా వాళ్ళందరూ సప్తపురి మోక్షయాత్ర చేశారు. అందుకే నేను చెప్పాను, మనకి వైకుంఠం నుంచి కాదు, కైలాసం నుంచి.